మిర్యాలగూడ పట్టణంలోని 28వ ward BRS party incharge Gangula Bhiksham Umamaheswari దంపతులు సంక్రాంతి పర్వదిన కానుకగా వార్డులోని మహిళలకు కులమతాలకు అతీతంగా చీరలు పంపిణీ చేశారు. ఇంటింటికి వెళ్లి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ చీరలు అందించారు.
చల్లా చల్లని అల్లరి పిల్ల గాలి తాకేనే, కల్లా కపటం లేని పల్లెలన్నీ మురిసేనే, పాడి పంటలన్నీ ఇంటి నిండా నిండేనే, చంటిలేగ దూడ గంతులేసి ఆడేనే, బంతి పూల దండలన్నీ ఊయలు గంగా, మామిడాకు తోరణాలే మాట చెప్పంగా, బగబగ మండే భోగి మంటల్లో బాధలన్నీ బూడిదయ్యాయే. భోగాలనిచ్చే భోగి వచ్చిందే, భాగ్యాలు ఎంట తీసుకొచ్చిందే, సిరిపైరుల సంక్రాంతి వచ్చిందే, కనుల పండుగ కనువే వచ్చిందే. తెల్ల తెల్లవారి లేచి వాకిట్ల ముగ్గులేసి అందాల రంగులెన్నెన్నో పోసి మురిసేను పడుచులంతా, పిల్ల పాపలంతా సల్లంగా ఉండాలని గౌరమ్మ తల్లిని భక్తితోటి ఊరంతా మొక్కెరంట. పట్నమే గదిలి పల్లెల్లకొచ్చే పచ్చదనమంతా పలుకరించే, పట్టు బట్టలతో పరువాలు మెరిసే, మల్లె పూలోలే మంచే కురిసే, ఆటపాట సంబురాలతో మా పల్లెలో గిల్లు మురిసే. భోగాలనిచ్చే భోగి వచ్చిందే, భాగ్యాలు ఎంట తీసుకొచ్చిందే, సిరిపైరుల సంక్రాంతి వచ్చిందే, కనుల పండుగ కనువే వచ్చిందే. హరిదాసు కీర్తనలతో శ్రీహరిని కొలిచెరంట, గంగిరెద్దు వచ్చి గుమ్మాల ముందు దీవెనలు ఇచ్చనంట, తీరొక్క పిండి వంట ప్రతి ఇంట చేసిరంట, సుగుణాలు గల్ల సకినాలు తింటూ సిన పెద్ద మురిసెనంట. అత్తగారింటి కళ్ళు రాగా కొంటె మరదల్ల కోలాహలం, కోడి పందాల కొట్లాట కాగా కేరింతల్లోన ఊరే జనం, గగనం తాకే గాలిపటాలై కుర్రోళ్ళు ఉర్రూతలూగే. భోగాలనిచ్చే భోగి వచ్చిందే, భాగ్యాలు ఎంట తీసుకొచ్చిందే, సిరిపైరుల సంక్రాంతి వచ్చిందే.
కనుల పండుగ కనువే వచ్చిందే. చల్లా చల్లని అల్లరి పిల్ల గాలి తాకేనే, కల్లా కపటం లేని పల్లెలన్నీ మురిసేనే, పాడి పంటలన్నీ ఇంటి నిండా నిండేనే, చంటి లేగ దూడ గంతులేసి ఆడేనే, బంతి పూల దండలన్నీ ఊయలుగంగా, మావిడాకు తోరణాలే మాట చెప్పంగా, బగబగ మండే భోగి మంటల్లో బాధలన్నీ బూడిదయ్యాయే.
భోగాలనిచ్చే భోగి వచ్చిందే, భాగ్యాలనెంట తీసుకొచ్చిందే.
సిరిపైరుల సంక్రాంతి వచ్చిందే, కనుల పండుగ కనువే వచ్చిందే. చల్లా చల్లని అల్లరి పిల్ల గాలి తాకేనే, కల్లా కపటం లేని పల్లెలన్నీ మురిసేనే, పాడి పంటలన్నీ ఇంటి నిండా నిండేనే, చంటి లేగ దూడ గంతులేసి ఆడేనే.
సరదాల సంక్రాంతి వచ్చిందిలే, సంతోషాలు తెచ్చిందిలే, ఊరు వాడంతా చుట్టాల సందళ్ళతో కొత్త బంధాలనిచ్చిందిలే.
రంగు రంగుల ముగ్గుల్లో హరివిల్లు విరిసిందిలే. చల్లా చల్లని అల్లరి పిల్ల గాలి తాకేనే, కల్లా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. 28వ వార్డు భిక్షమన్న చీరలందరికీ గిఫ్ట్ ఇస్తుండు.
అందరికీ నమస్కారాలు. సంక్రాంతి సందర్భంగా ఆడపడుచులందరికీ చీరలు ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు మా 28వ వార్డులో సంక్రాంతి పండుగ సందర్భంగా మా వార్డు ఆడబిడ్డలందరికీ సంక్రాంతి పండుగ కానుక సందర్భంగా ప్రతి ఒక్క ఇంటికి చీర ఇయ్యాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా వార్డులో ఉన్న అక్క చెల్లెళ్ళందరూ సహకారంతో సంక్రాంతి పండుగ కానుక మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మహిళలకు ప్రతి ఒక్కరికి ఒక చీర బహుమతి ఇవ్వాలని అనుకుంటున్నాను.